హాయ్ అండి, welcome back to our channel. నేను మొన్న వీడియో అప్లోడ్ చేశాను కదా అండి షార్ట్, అందులో అయితే నేను ఏం వెజిటేబుల్స్ తీసుకుంటానో నెక్స్ట్ వీడియోలో చెప్తా అన్నాను కదా. అయితే ఇక్కడైతే నాకు సంచి నిండిపోయిందండి. నేను వెజిటేబుల్స్ అయితే తీసుకున్నాను చాలానే. ఇక్కడ ఫ్లవర్స్ అయితే ఒక ప్యాకెట్ వచ్చి టెన్ రూపీస్ అండి, రెండు ప్యాకెట్స్కి అయితే ట్వంటీ రూపీస్. అయితే మేము మార్కెట్కి వెళ్ళేసరికి నైట్ ఎయిట్ అయిందండి. ఆ టైంలో కూడా చాలా వరకు అయితే ఇంకా కూరగాయలు అమ్ముతూనే ఉన్నారు. అయితే ఒక ఆంటీ అయితే మునక్కాయలు తెచ్చారనుకుంటా ఒక బస్తాలో. ఆ బస్తా మొత్తం అలాగే అట్లీస్ట్ ఒక హాఫ్ అయిపోయినట్టుంది అంతే, మిగతావన్నీ మళ్ళీ రిటర్న్ తీసుకెళ్తున్నారు ఆంటీ. అయితే నేనైతే తన దగ్గర అటునుంచి అయితే చూసి వెళ్ళి తీసుకున్నాను. ఆంటీ నాకు ములక్కాయలు ఇవ్వండి అంటే తనైతే ఇంకా ఎక్స్ట్రా కూడా ఇచ్చేసారండి. ఎందుకు తీసుకెళ్ళమ్మా ఇంటికి వెళ్తున్నాను, ఇంకా ఇవాళ అసలు బేరం సరిగా కాలేదని అయితే చెప్పారు తనైతే. చాలా కష్టం అండి, మనం అనుకుంటాము రైతులకి ఏముంది వాళ్ళు బాగానే సంపాదిస్తున్నారని. వాళ్ళు చైన్ పెట్టిన దగ్గర నుంచి అవి ఎలా వస్తాయో, పురుగు తినేస్తుందో ఇలానే వాళ్ళు చూసుకుంటూనే ఉండాలండి. ఒక చిన్న పసిపాపలాగా చూసుకుంటేనే మనకి ధాన్యమైనా సరే ఇట్లాంటి వెజిటేబుల్స్ అయినా సరే మనకైతే ఫ్రెష్గా అందిస్తూ ఉంటారు వాళ్ళు. మనం ఎప్పుడైనా సరే అండి చిన్న వ్యాపారి దగ్గరనే తీసుకోవాలి, కూరగాయలైనా సరే ఏదైనా సరే వాళ్ళ దగ్గర తీసుకుంటే అట్లీస్ట్ వాళ్ళకి కొంచెమైనా మనం హెల్ప్ చేసినట్టు ఉంటుందండి. చాలా తక్కువ ధరకి ఇస్తారు వాళ్ళు, రైతులు పండించి డైరెక్ట్ తీసుకొని వస్తారు కదా. ఇంకా మాకైతే మేము వెళ్ళే దారిలో మీరు మొన్న వీడియోలో ఆల్రెడీ చూసే ఉంటారు, స్టాండ్స్ పైన పెట్టి ఉంటారు కదా, వాళ్ళైతే ఫిక్స్డ్ రేట్ ఇస్తారండి. ఫిక్స్డ్ రేట్ ఇస్తారు, ఇంకా అసలు అయితే అక్కడి వరకే జోకుతారు, ఇంకా ఎక్స్ట్రా ఏమి ఇవ్వరు. ఇంకా వీళ్ళు రైతులు అయితే తీసుకో బిడ్డ అట్లానైతే వాళ్ళు చెప్పి ఇస్తుంటారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది వాళ్ళు ఎంత మంచిగా రిసీవ్ చేసుకుంటారో. ఇంకా ఈ దొండకాయలు ఏంటి కొన్నే చూపిస్తున్నాను అనుకుంటున్నారా, అన్నీ హాఫ్ హాఫ్ కేజీ తీసుకుంటానండి నేను ఎప్పుడైనా వెజిటేబుల్స్. అయితే ఆంటీ కవర్ లేదనేసి అయితే నాకు సంచిలోనే వేసిచ్చింది. ఇక్కడ చక్రాలు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఒక అన్న అయితే అమ్ముతాడు, ఎప్పుడు అన్నయ్య దగ్గరనే తీసుకుంటాము. చాలా ఫ్రెష్గా ఉంటాయి, అసలు కొంచెం హోమ్ మేడ్ లాగానే అనిపిస్తుంది, మనం ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే అనిపిస్తుంది. ఇంకా ఇవైతే ఏబిసిడీల బుర్రలండి, చిన్నప్పుడు అయితే తెగ తినేసే వాళ్ళము. ఇవి వన్ రూపీకి ఒక ప్యాకెట్ ఉంటుంది. అన్నీ తీసుకొని ఇంటికి వచ్చేసి అయితే సర్దుకుంటున్నానండి. అసలు మా పాప అయితే చాలా డిస్టర్బ్ చేసేస్తుంది మధ్యలో. ఇవన్నీ చూస్తున్నారు కదా, గోంగూర అయితే చాలా ఇష్టం అండి. గోంగూరనైతే నిల్వ పచ్చడి చేస్తాను, చాలా ఒక వన్ మంత్ వరకు అయితే ఉంటుంది, చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఆల్రెడీ ఆ వీడియో అయితే నా ఛానల్లో అప్లోడ్ చేశానండి. నేను తీసుకున్నవి ఈ వెజిటేబుల్స్కి ఎంత అమౌంట్ అవుతుందో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రైతుల గురించి నేను చెప్పాను కదా, మీరు కూడా మీ మనసులో ఏమనుకుంటున్నారో నాకైతే ఒక చిన్న కామెంట్ చేయండి. Thanks for watching.